అందరికీ నమస్కారం. ఇది మీ వేణు. ఈరోజు మన టాపిక్ అమెరికా వెనుజుల ఘర్షణ. అనుకున్నదే అయింది. అమెరికా అధ్యక్షుడు తను అనుకున్నది సాధించాడు అనిపిస్తుంది. అమెరికా అధ్యక్షుడు అని ఎందుకన్నామంటే, అమెరికా అని కాకుండా జనరల్గా ఒక దేశ అధిపతిని ఇంకొక దేశాధి ఇంకొక దేశం నియంత్రణలోకి తెచ్చుకోవాలన్నా, లేదు బంధించి తీసుకువెళ్ళాలన్నా మనకి చాలా అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి. అలాగే అమెరికాకు కూడా అమెరికా కాంగ్రెస్ అనుమతి తీసుకోవాలి. కానీ ఇక్కడ ఇవేమీ పట్టించుకోకుండా ట్రంప్ రాత్రికి రాత్రే ఇంకో దేశం మీద దండెత్తి ఆ దేశాధినేతను నియంత్రణలోకి తీసుకున్నారు. మనకు వాళ్ళు డిక్లేర్ చేసింది ఇది. ఆధునిక ప్రపంచంలో ఒక దేశాధినేతని ఇంకో దేశం అర్ధరాత్రి దాడి చేసి తీసుకువెళ్ళటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది ఇలాంటివన్నీ. అందుకే ట్రంప్ అనుకున్నది సాధించాడు అనాల్సి వస్తుంది ఇక్కడ, అమెరికా అనుకున్నది సాధించాలనే కన్నా. ఇందులో డ్రగ్స్ అనేది పైకి చెప్తున్నా లోపల లోపల వాణిజ్యపరమైన అంశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ట్రంప్ దాన్ని బహిర్గతంగానే ఒప్పుకున్నాడు. <laughs> మేము ఆయిల్ రిఫైనరీలు అమెరికా నియంత్రణలోకి వెళ్తాయి అని ఇండైరెక్ట్గా చెప్పేశాడు ఆల్రెడీ. అండ్ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, అమెరికానే పాలిస్తుంది వెనిజులాని అని కూడా చెప్పాడు కొంతకాలం. అది ఎంతకాలం అనేది ఎవరికి అంతుపట్టదు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. ఇంకొకటి దీనివల్ల అనిపిస్తుంది ఏంటంటే, చిన్న చిన్న దేశాలు కూడా ప్రమాదకరమైన ఆయుధాలు కలిగి ఉంటే తప్పక మన మీద మనం నియంత్రణ ఉంచుకోలేము, పక్క దేశాల దాడి నుంచి కాపాడుకోవడానికి మన దగ్గర కూడా అణ్వాయుధాలు ఉండాలేమో అని ప్రతి ఒక్క చిన్న దేశం ఆలోచించటం మొదలు పెడుతుంది. ఈ సంఘటనతో ఇది ఇంకా ఎక్కువ అవుతుంది. దానివల్ల దుష్ఫలితాలు ఏంటంటే, పాకిస్తాన్లో మనం చూసిన అణ్వాయుధ వ్యాపారం, వాళ్ళు రహస్యంగా వేరే దేశాలకు అమ్మటానికి ప్రయత్నించారు. అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి దీనివల్ల. అండ్ ఇంకోటి, ట్రంప్ మళ్ళీ వచ్చాక ఒక నియంతలాగా పరిపాలిస్తున్నాడు తప్పితే ఒక దేశానికి ఒక చట్టబద్ధత ఉంది, ఒక కాంగ్రెస్ ఉంది, దీన్ని మనం కాంగ్రెస్ అనుమతి తీసుకోవాలి, ప్రజాభిప్రాయం తీసుకోవాలి ఏదన్నా చేసేటప్పుడు అనేది ఏమీ కనిపించట్లే. సో ఇది మళ్ళీ ఒక నియంతలాగా పరిపాలించడానికి మార్గం వేస్తున్నాడా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకొకటి విషయం ఏంటంటే, యూరోపియన్ దేశాలు ఎలా స్పందిస్తాయో చూడాలి. ఎందుకంటే ఉక్రెయిన్ విషయంలో రష్యా దురాక్రమణని అందరూ ఖండిస్తున్నారు. ఉక్రెయిన్కి అందరూ ఆయుధాలు సప్లై చేసి యుద్ధాన్ని ఇంకా ఎగదోస్తున్నారు. ఇక్కడ కూర్చొని పరిష్కరించుకునే కంటే యుద్ధాన్ని ఎగదేసే దాంట్లోనే అందరూ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు అమెరికా సాగించిన ఈ కార్యక్రమం ద్వారా యూరోపియన్ దేశాలు ఎలా సమర్థిస్తాయి ఇప్పుడు అమెరికాని? ఒక దేశం మీద ఇంకో దేశం దండెత్తి అధ్యక్షుడిని బంధించి తీసుకురావటం ఒకే నైట్లో, దీన్ని ఎలా సమర్థిస్తాయో వేచి చూడాలి. Thank you.